నాటుకోడి chintachiguru కావలసిన పదార్థాలు: నాటుకోడి, మూడు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి. ఆ ఎండుమిరపకాయలు నానబెట్టి పెట్టుకున్నానండి. జీలకర్ర, ధనియాలు, chintachiguru. మొత్తం ఎంత మసాలా కొట్టాలండి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసి మొత్తం మసాలా మిక్సీలో వేసి మసాలా చేసుకుందాం. రెండు స్పూన్లు అండి ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నానబెట్టి పెట్టుకున్న మిర్చి, ఎండుమిర్చి ఒక ఐదు, అల్లం వెల్లుల్లి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు chintachiguru వేసేద్దామండి. chicken కదా, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది, కరివేపాకు వేద్దాం. తర్వాత ఉల్లిపాయ ఒకే ఒక్క పచ్చిమిరపకాయ వేసాను. ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు chicken వేద్దాం. ఈ చికెన్లో ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు వేసి పెట్టానండి, కలిపి పెట్టుకున్నాను ముందే. బాగా వేగి ఆయిల్ తేలాక అప్పుడు వాటర్ వేద్దాం. ఈ టైంలో వాటర్ వేద్దామండి. మరిగించి పక్కన పెట్టుకున్న వేడి నీళ్ళు. నాటుకోడి కదండి, వాటర్ కొంచెం ఎక్కువ పడుతుంది, బాగా ఉడకాలి కదా. మూత పెడదాం. దగ్గర ఉడుకుతుందండి, వాటర్ అంతా సగం అయింది. ఇది ఇంకాస్త దగ్గర పడాలి, అప్పుడు మసాలా వేస్తాం. నాటుకోడికి కొంచెం టైం తీసుకుంటుందండి. మళ్ళీ మూత పెట్టేద్దాం. వాటర్ అంతా దగ్గర అయిపోయింది.
ఈ టైంలో ఈ మసాలా వేసుకుందాం. chintachiguru, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి పేస్ట్ ఒక నాలుగు స్పూన్లు వేద్దాం. నాలుగైదు స్పూన్లు వేసుకుందాం. పసుపు అర స్పూన్ పసుపు, salt one and half spoon వేద్దామండి. కారం చూసుకొని వేద్దాం. ఆల్రెడీ ఇందులో ఎండుమిరపకాయలు వేసాను కదా, కారం చూసి వేస్తాం. ఆ chintachiguru స్మెల్ చాలా బాగా వస్తుందండి. సూపర్. కారం చాలా పడుతుంది, కారం పడుతుందండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం. ఈ టైంలో chicken మసాలా వేసుకుందామండి. ఇది ఒక one and half spoon chicken masala. మసాలాలు ఏమి వేయలేదు కదా, అందుకు chicken మసాలా వేద్దామని మసాలాలు వేయలేదు రుబ్బేటప్పుడు. చాలా బాగుందండి. మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాం. అండి ఆయిల్ తేలింది, చాలా బాగుందండి. chintachiguruchicken ఎంత బాగుంటుంది అనుకోలేదు, ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది chintachiguru నాటుకోడి. స్టవ్ ఆఫ్ చేస్తాను. స్టవ్ ఆఫ్ చేసి.